హాయ్ అండి మీ అందరికీ. మా ఊరు లొకేషన్ చూడండి ఎట్టుందో. ఇప్పుడైతే కొంత సమయంలో వర్షం పడబోతుంది. చుట్టూరు మబ్బులు కమ్మేసి అసలు గాలి చూడండి ఎట్లా తాగుతుందో. సాస్ని హాయ్ హాయ్ చెప్పురా ఇటు
అదంటే ఇదిగో.
చూడండి. కొంత సమయంలో వర్షం ఎట్ట పడబోతుందో చూపిస్తాను. హాయ్ చెప్పురా. మొన్నటి రోజున వర్షం పడింది కదండి, ఆ వర్షాన్ని చూడండి గడ్డి ఎట్ట వచ్చిందో. అసలుకి చలి 20 రోజులు అవుతుంది అయినా కానీ ఎంత ఎత్తున వచ్చిందో. అవ్వడిగండి సుబ్బు అయితే మంచి ప్లాంట్ కాడ ఇక్కడికి వచ్చేలేక సాహస్ అయితే సుబ్బు వెనక్కి తెల్లడానికి వెళ్ళాడు. మంచినీళ్ళు తీసుకొని ఇంకెళ్తా ఉన్నాడు. సాహస్ కూడా వాళ్ళ బాబాయ్ బాబాయ్ అని చెప్పేసి వెళ్తా ఉన్నాడండి. సాహసు బాయ్ బాయ్. బాబాయ్ బండి ఎక్కుతున్నాడు. నువ్వు కూడా వెళ్తావు ప్రిన్సే? వెళ్తావా? రాసి వస్తున్నాయి దామా స్పంచి. మక్కాయలు మొన్న అయితే మక్కాయలు వచ్చారండి. ఇంకా అందుకని చెప్పేసి బావ అయితే ఏల్చూరు వెళ్ళారు కాయలు తెచ్చుకోవడానికి. ఇంకా నా తోడుకని చెప్పి సాస్ నేను తెచ్చు. ఆ గొడ్డలో అలా దాని మీద వేసిరమ్మా. ఆ గొడ్డలది బాబాయి. ఇంక ఈ వర్షాలు పెడితే కరెంటు కూడా ఉండదు ఇంట్లో. పెందలాడు పడి పెందలాడు వస్తే బాగుండు. బయట లైట్ వేసుకున్నా. మీరు కూర్చోమా. నానా కాయ తీసుకురావడానికి వెళ్ళాడు, వచ్చిన తర్వాత కాయలు పెడతా. ఆడు కాదు ఇటు తీసుకొని రా బట్టలు. సరేనండి. ఇంకా గాలి అయితే అట్ట అయితే తోలుతూ ఉందండి. కొంత సమయంలో ఫుల్ వర్షం కూడా ఉందన్నమాట. మనకైతే కలుపు ముందు కొట్టేలేకే వర్షం పడిపోయలేక సచ్చిందండి. మళ్ళీ వర్షం పడుతుంది కదా, కలుపు ఎక్కడ పెరిగిద్దని చెప్పేసి చిన్న భయం అనమాట. సరేనండి, ఇంకిందాకైతే వర్షం పడిద్దని చెప్పాను కదా, అదిగోండి వర్షం అయితే మామూలుగా పడట్లేదు. బావ అయితే ఇంకేళ్ళు ఇంక అక్కడే ఉన్నాడు వర్షం పడుతుందని చెప్పేసి. ఇంక వర్షానికి తడవ మాకు బావ అనేలేకే ఇంక రాలేదనమాట. ఇంక వర్షం చూడండి, టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇంక ఇట్లా అయితే వర్షం అయితే పడుతూ ఉందండి. ఓకేనండి, కిందాకలు అయితే వర్షం పడుతుంది. బావ అయితే ఏల్చూరు వెళ్ళి కాయలు తీసుకురావడానికి అని చెప్పేశాను కదండి. కాయలు అయితే తీసుకొచ్చాడు. వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా ఉన్నాడో వచ్చేటప్పుడు ఇంకా హుషారైతే లేదండి. అసలుకి చాలా నీరసం అయిపోయాడు. వర్షం పడింది కదా, లైట్గా తడిచాడు. తడిచేలేకే చలి జ్వరం వచ్చేసింది. ఇంకా అసలుకి ఫుల్ జ్వరం అండి. మేము ఇంక ఫుల్ జ్వరం వస్తుందండి ఇంకా 5 అని చెప్పేసినా కానీ ఇప్పుడు మా లైఫ్ స్టైల్ వీడియోస్ సాస్ని ఆరు కాదు నాన్న. ఇంకా మేము యూట్యూబ్ అన్న తర్వాత సంతోషాన్నైనా కష్టాన్నైనా అంతా మీతోనే పంచుకుంటున్నాం కదండి. ఇంకా మా సంతోషాన్ని మీతో షేర్ చేసుకొని మిమ్మల్ని నవ్విస్తే ఎలాగా, ఇంకా అలానే మాకున్న బాధలు కూడా మీకు చెప్పుకుంటే మీకు కొంచెం మాకు అనేది మనశ్శాంతిగా తృప్తిగా అనేది ఉండిద్ది. మీరు మంచి కామెంట్ చేస్తారు కదా, ఆ కామెంట్ల వల్ల మాకు కొంచెం ప్రశాంతంగా ఉండిద్దండి. ఇంకా అంతేగాని ఏదో కామెంట్ చేయండి అంటున్నామని చెప్పేసి చాలామంది అయితే అసలుకి జాగ్రత్త రాజీ జాగ్రత్త నాని అని ఓ కొంతమంది దాకైతే కాల్స్ చేసి ఎట్లా ఉంది నాని అని చెప్పేసి ఒక తోడబుట్టిన బంధం లాగానే అసలుకి ఎంతో బాగా మాట్లాడారండి. వాళ్ళందరికైతే thank you, thank you so much. ఇంకా బావకైతే మొన్న బాగాలేదని చెప్పేసాం కదా, తేలు గుట్టిందని చెప్పేసి, తర్వాత జ్వరం వస్తేనే కదండి జ్వరం వచ్చిందని చెప్పేది. జ్వరం రాకపోయినా కానీ ఓవర్ యాక్షన్ భలే చేస్తున్నారు, భలే నటిస్తున్నారు అక్క అని చెప్పేసి ఓ కామెంట్ చేస్తూ ఉన్నారు. బావకి మాకు బాగుండి వీడియో కోసం బాగలేదని చెప్పి మాకేమవుతుంది చెప్పండి. ఇంకా బాగలేదని చెప్పి వీడియో కోసమే సెలైన్లు గుచ్చించుకోవటం, ఇంజక్షన్ చేయించుకోవటం అలా చేస్తారా? మా వీడియో కోసం మా ఆరోగ్యాన్ని మేము నాశనం చేసుకుంటామండి. అదేం కాదండి, మీరు ఏదేదో పెట్టమాకండి, సరేనా? బావకైతే 4 రోజుల నుంచి ఫుల్ జ్వరం. బావ ఇంకా వీడియో తీస్తా బావా, చెబుతాను బావా, వీడియో తీస్తాను బావా అంటే వద్దురాజీ మనం ఏదో నాటకం ఆడుతున్నట్టుగా అనుకుంటున్నారు, వద్దులే అన్నాడు. ఫుల్ జ్వరంతో ఇప్పుడు దాకా అత్తమ్మ మాయ ఇంకెక్కడనే ఉండి ఇంక బావకి సెలైన్లు కడితే జాగ్రత్తగా చూసుకోమ్మా అని చెప్పేసి ఇంకిద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్తాంలే అంటే సుహాసిని ఉండదులే ఎప్పటికైనా ఇంకో రేత్రైనా ఏడిసిద్దని చెప్పేసి అమ్మాయి నుంచి సుహాస్ గారిని తీసుకెళ్ళారు. ఓమా ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే బావకని చెప్పేసి పాలు అయితే పంపించారండి. అందుకని చెప్పేసి ఇంకా పాలు అయితే కాగబెట్టేసాను. ఇట్లా బయట వర్షం పడుతున్నాయి లేకే ఇంకా ఈ చలాయిని కట్టినా కానీ అసలుకి వణికిపోతున్నాడు. దుప్పుడు కప్పినా కానీ మళ్ళీ దుప్పుడు కప్పమంటున్నాడండి. మాకైతే ఇంకా బాధలు వచ్చాయన్నమాట. అసలుకి ఏడిపే తరగండి, వారం నుంచి అన్నం లేదు పాపం బావకి. తేలు కుట్టినాక సండే రోజు హాస్పిటల్ నుంచి వచ్చాడు. ఇంకా ఆ రోజేనండి భోజనం చేసింది, తోటి భోజనం చేయలేదు. బావ అయితే ఫుల్ జ్వరంతో అసలు అల్లాడిపోతున్నాడు. ఇంకా జ్వరం తగ్గిద్దులే చేసిద్దులే అంటేనేమో ఈ పొలం పనులు ఇంకా ఎందుకులే బావా ఆపేయొచ్చుగా బావా అంటేనేమో కాదు రాజీ మనం పొలం వేసుకుంటున్నాం కదా, వేసుకుంటున్నాం, జనం అందరూ వేసుకుంటున్నారు అని చెప్పేసి హుషారు ఉన్నా లేకపోయినా అయితే పొలం పనుల మీద అయితే తిరుగుతూ ఉన్నాడండి. సరేనా, బావకైతే పాలు బ్రెడ్ పాలు అయితే కాగబెట్టేసాను, పాలు బ్రెడ్ ఇస్తాను, సరేనా? పదండి, బావ ఏ పొజిషన్లో ఉన్నాడో ఏ పరిస్థితిలో ఉన్నాడో చూపిస్తాను. పాలు అయితే కాగబెట్టేసి అయితే పోసేసానండి. బ్రెడ్ అను అది తీసుకొచ్చాడు పిల్లల కోసం అని చెప్పేసి. ఇంకా బ్రెడ్ అయితే బావకి అవసరపడింది. పదండి బావకి తినిపిద్దాం.
ఓయ్ మండిపోతుంది ఒళ్ళు, ఎట్టుంది? లే పాలను బ్రెడ్ తీసుకొచ్చారా? ఎందుకండి సూది అయితే ఇంకా అలా పెట్టించాడు కింద. ఇంకా సెలైన్ అంటే క్లీనింగ్ కాడనే సెలైన్ కడితే ఇంకా అక్కడ బాగా చలి వచ్చి వణికిపోతున్నాయి లేకే కత్తమ్మ మాయ అంకిల్ అయితే సుబ్బు బండ్ల మీద అయితే తీసుకొచ్చారు. సుబ్బు పెట్టి వెళ్ళాడండి సెలైన్ అయితే. ఓయ్ లే పాలు బ్రెడ్ తిందు లే.
ముందు పెట్టు,
ఏంటిది ఎక్కువ పెట్టానా?
ఎక్కువ పెట్టు మే.
చలి రాట్లా? సరిపోద్దా? ఇది మనం ఇష్టం అండి, ఎక్కువ అంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ అంటే తక్కువలో పెట్టుకోవచ్చు. చలి బాగా వచ్చినప్పుడు తక్కువలో పెట్టవచ్చు. లే వేడి వేడిగా తాగితే తగ్గిద్ది. లేలే ఏంటిది
ముందు అయిపోయినాక, ముందు అయిపోయినాక.
అది అయిపోయేది తాత. ఓ ఇది అయిపోవాలంటే మేము అరగంట అయినా పట్టిద్ది బావా. లేచి కూర్చో, నేను స్పూన్తో పెడతా. లే బావ పరిస్థితి అండి, లేచి తినన్నా కానీ ఇంకా అది అయిపోయిన తర్వాత తింటాను అంటున్నాడు. సరేనా, సెలైన్ అయిపోయిన తర్వాత ఇంకా నేనే తినిపిస్తాను. టైం వచ్చేసి 9:30 అవుతుంది. మా అయ్య అరగంట అరగంట ఫోన్ చేస్తాను అన్నాడు, నాని ఎట్టుందమ్మ ఎట్టుందని చెప్పేసి. సరేనా, ఇంకా టెన్షన్ పడమాకండి, మా అయ్య బాగానే ఉందిరా అని చెప్తే వేడివేడిగా పాలను బ్రెడ్ తినిపించి ఇంకా ఒళ్ళు అవి తుడిచేయమ్మా అన్నాడు. ఇంక సరే పాలు బ్రెడ్ పెట్టిన తర్వాత ఒళ్ళు మొత్తం తుడిచేస్తాను. సరేనా, బావ అయితే త్వరగా కోలుకోవాలని చెప్పేసి మంచి కామెంట్ చేయండి. మేమైతే ఏ వీడియో కోసం నాటకాలు చేయట్లేదు, ఏం చేయట్లేదండి. నాటకాలు చేసిన వాళ్ళైతే ఇంకా ఆ సెలైన్లు ఎక్కించుకునే వాళ్ళు, ఆ సూదులు గుచ్చించుకునే వాళ్ళే కాదు. సరేనా, ఇంకా నెక్స్ట్ వీడియో మంచి వీడియో తగులుద్దాం. Bye bye.